మాత్రం లేదు. కానీ మీరు కాబోతున్న ప్రధానమంత్రి గారు, మాకు నిజంగా ఆవేదన ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, పార్లమెంటేరియన్స్ ని ఉత్తరాది నాయకులు వచ్చి చెత్త కింద కొట్టారు, చొక్కాలు చిరిగిపోయారు కొట్టారు పార్లమెంట్లో. మా ఆత్మగౌరవం దెబ్బతింది, భయపడ్డాం మేము, అవమానం పొందాం, ఆస్తులు పోతాయేమని భయపడ్డారు. ఎక్కడో చోట మీరు కొంచెం బ్యాలెన్స్డ్ పాలన ఇవ్వండి అని నేను ప్రధానమంత్రి గారిని అడిగాను. ప్రధానమంత్రి గారు దానికి ఒప్పుకున్నారు. అందుకు నేను భారతీయ జనతా పార్టీ చేసిన తప్పుల్ని మీరు చేయకూడదు, మీరు అండగా నిలబడాలని చెప్పాను. అని ఒప్పుకున్నారు. అందుకని భారతీయ జనతా పార్టీకి కొత్త నాయకత్వం కదా అని చెప్పి నేను వారికి నేను అండగా ఉన్నాను. అందుకు వారి తరపు నేను సపోర్ట్ చేశాను వారికి. అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాను, మీరు రాష్ట్ర విభజన అయిపోయింది, అవమానపడ్డాం మీరు చేసిన పద్ధతుల వల్ల, ఇక మీదైనా సరే ఎంతో కొంత కొంచెం బాధ్యతగా ఉందాం, నేను మీ పోటీ చేయకుండా మీకు మద్దతు పలుకుతానంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తాం, ప్రత్యేక హక్కు, ప్రత్యేక హోదా ఇస్తామంటే మనస్ఫూర్తిగా నమ్మాను. ఈ రోజున ప్రత్యేక హోదా గురించి బలంగా గలవెత్తింది janasena party కాకినాడలో, తిరుపతి గలవెత్తాం, ఒక్కరు మాట్లాడలేదు. ఆ రోజున భారతీయ జనతా పార్టీ నాయకులను తిట్టారు, పవన్ కళ్యాణ్కి రాజకీయాలు తెలియదు, అభివృద్ధి తెలియదు, వాళ్ళు తిట్టడం, తెలుగుదేశం పార్టీ నాయకులు తిట్టారు ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే. కానీ ఈ రోజున మళ్ళీ వాళ్ళు ప్రత్యేక హోదా ఉద్యమం తీసుకున్నారు. ఇన్నిసార్లు మాటలు మార్చే వ్యక్తులు రేపు పొద్దున ఇంక 25 సంవత్సరాల తర్వాత ఏం చేయగలరు? ముఖ్యమంత్రి గారికి నాలుక మీద అదుపు తప్పింది. ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం క్యాబినెట్కి చెప్తా ఉన్నాం, ఒక సామెత ఉంది తెలుగులో, నాలుక నాలుక నువ్వు ఎలా పడితే అలా మాట్లాడికే వీపికి దెబ్బలు తాకాయని. తెలుగుదేశం నాయకులు ఒక్కొక్క రోజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు మిమ్మల్ని తిరగబడి మీ ఇళ్ళకి పంపించే టైం అయింది, దయచేసి మర్చిపోకండి. ఇంక బాధ్యతగా మీరు నియంత్రణతో మాట్లాడటం అలవాటు చేసుకోవాలి, ఒక పద్ధతి ఒక క్రమంలో మాట్లాడటం చేసుకోవాలి. ప్రత్యేక హోదా గురించి మీరు మాట్లాడితే నిలకడగా ఉండాలి. ఈ రోజుకి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాం, నరేంద్ర మోదీ గారంటే మీకు భయం, పవన్ కళ్యాణ్కి భయం లేదు నరేంద్ర మోదీ గారంటే. మాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంక తెలుసు వణుకు ప్రధానమంత్రి గారంటే, గడగడ గడగడలాడతారు ప్రధానమంత్రి గారంటే. మేము ఉత్తరాది నాయకుల్ని బలంగా ఎదుర్కొంటాం, దక్షిణాది ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటాం, ఆంధ్రుల ఆత్మగౌరవానికి మా ప్రాణాల్ని తాకట్టు పెడతాం. మాకు ఆ భయాలు లేవు. మీ అవినీతితోటి, మీ దోపిడీ విధానంతో మీకు భయాలు ఉన్నాయేమో కానీ ముఖ్యమంత్రి లోకేష్ గారు చెప్తున్నాం, మీ రాజ్యసభ ఎంపీఏ ఈ రోజున వేల కోట్ల కుంభకోణాలు ఉన్నాయని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మాట్లాడుతూ ఉంటే మీరేం చేస్తున్నారు? అవినీతి భయంతో నిండిపోయింది. అది మీరు అర్థం చూసుకోండి ఒకసారి.